పల్లవి తన ఫ్రెండ్తో ఈ రోడ్డు మీద కూరగాయలు కొనడానికి బండి దగ్గరికి వస్తుంది. ఇక అదే రోడ్లో వస్తుందన్నమాట శాన్వి కార్ డ్రైవ్ చేసుకుంటూ. అయితే ఫోన్ రావడంతో కారు పక్కనే ఆపేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇద్దరు ఆడవాళ్ళు ఇక శాన్వి కార్ పక్క నుంచే వస్తూ ఉంటారనమాట. ఐస్ క్రీమ్ తింటూ పొరపాటున కారు మీద ఐస్ క్రీమ్ పడిపోతుంది, వీళ్ళు తినే ఐస్ క్రీము. ఇక కారులో కూర్చున్న శాన్వి కోపంగా దిగి ఇక ఐస్ క్రీమ్ పడేసిన ఆవిడ చంప మీద కొట్టబోతూ ఉంటే పల్లవి వచ్చి చేపట్టుకొని శాన్విది ఆపుతుంది. ఏంటంత పొగరు అని చెప్పి అనగానే, లేకపోతే చూడు నా కారు మీద ఐస్ క్రీమ్ పడేసి పాడు చేసింది అని చెప్పి అనగానే, అయ్యో కావాలని చేయలేదమ్మా, పొరపాటున స్లిప్ అయి పడింది అని చెప్పి ఇక ఆ ఐస్ క్రీమ్ పడేసిన ఆవిడ చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, ఎందుకమ్మా గొడవ, తుడిచేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే పల్లవి, తుడిస్తే సరిపోతుందా ఏంటి అని చెప్పి అంటుంది. తుడవకపోతే ఇంకేంటి, నువ్వు ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేసావంటే నీ కార్ మీద పెట్రోల్ పోసి, ఐస్ క్రీమ్ కాదు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాను, తుడుస్తానంటుంది కదా తుడిపించుకో అని చెప్పి పల్లవి అనడంతో సరే అని చెప్పి ఇక ఐస్ క్రీమ్ పడేసిన ఆవిడ తుడిచేస్తుందనమాట తన చీరతోని. ఆ తర్వాత ఇక శాన్వి ఏమో కోపంతో వాటర్ తాగి వాటర్ బాటిల్ కింద పడేస్తుందనమాట. అయితే ఆ వాటర్ కాస్త వెళ్ళి పల్లవి కాలు మీద పడుతుంది. అప్పుడు పల్లవి అంటుంది శాన్వితోని, నీ వాటర్ నువ్వు తాగిన వాటరే కదా, నా కాలు మీద పడ్డా ఎవరు తుడుస్తారు అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు శాన్వి, నేను తుడిచేదేంటి అని చెప్పి అంటుంది. అవును మరి నీ కారు మీద ఐస్ క్రీమ్ పడేసినప్పుడు తుడవాల్సిందే అని చెప్పి అన్నావు, మరి నీవు తాగిన వాటరే నా కాలు మీద పడ్డాయి, తుడవాల్సింది నువ్వే కదా, నీకొక న్యాయం నాకొక న్యాయం కాదు కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక చుట్టూ ఉన్న జనాలు కూడా తుడవాలి తుడవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక శాన్వికి తప్పక తుడవబోతూ ఉంటుంది. అప్పుడు పల్లవి ఆపుతుంది, నీకు సిగ్గు లేకపోయినా నాకుంది, ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలో నాకు తెలుసు, చూడు పొరపాట్లు అనేవి అందరూ చేస్తారు, అది తెలియకుండా అలా అలా జరిగిపోతూ ఉంటాయి, కానీ ఓవర్గా ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలనేది తెలుసుకో, మనిషిలా ప్రవర్తించు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి ఇలా చేసేసరికి చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. శాన్వి ఇంటికి వెళ్తుంది. మరోపక్క ఇక గీత ఏమో ట్రిప్ కోసం అని చెప్పి 2 డ్రెస్ సరిపడా ఇక డ్రెస్సెస్ సర్దుకుంటూ ఉంటుంది సూట్ కేసులో. ఇక వాళ్ళ తాతగారు శ్రీనివాసరావు వచ్చి, అమ్మ గీత మళ్ళీ అన్నీ చూసి సర్దుకో, మళ్ళీ 2 రోజులు ట్రిప్ అంటున్నావు కదా, ఏ తీసుకెళ్ళిపోయినా మర్చిపోయినా కూడా ఇబ్బంది పడతావు, సర్దుకో అమ్మ మంచిగా చూసుకొని అనగానే, అన్నీ సర్దుకున్నాం తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది గీత. ఇక ఇటు గుండమ్మ కూడా బట్టలు సర్దుకుంటూ ఉంటుంది 2 డేస్ ట్రిప్ కోసం. ఇక అప్పుడు ఆదిత్య అంటాడు, ఏంటిది గుండు, మన పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడైనా సరే మనం విడివిడిగా ఉన్నామా, ఇప్పుడేమో 2 రోజుల ట్రిప్ అని వెళ్తున్నావు, నేను ఒక్కడిని ఎలా ఉండాలి, నేను అసలు ఉండలేను గుండు నేను వదిలేసి అని చెప్పి అనగానే, ఏంటి ఏదో శాశ్వతంగా వెళ్ళిపోతున్నట్టు, 2 రోజులకే కదా, మరి ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, పెళ్ళి మొన్నే అయిందనుకుంటారు, మరి మీరు మరీ టూ మచ్ అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి వచ్చి, అదేమీ అనుకోరు, పాపం ఈ భార్య దూరంగా 2 రోజులు ఊరు వెళ్తుంటే భర్తకి ఎంత ప్రేమ ఉండలేక ఇలా అంటున్నాడు అని చెప్పి అనుకుంటారు అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడు ఇక ఆదిత్య అంటాడనమాట, మొత్తానికి నా కూతురు నా మనసు కనిపెట్టేసింది అని చెప్పి అనగానే పల్లవి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అంటాడు, అదే గుండమ్మ, నువ్వు నిన్నేమో పల్లవి అమ్మ అని పిలుస్తున్నప్పుడు మరి తను నాకు కూడా కూతురే కదా, అందుకే అలా అన్నాను అని చెప్పి అనగానే అవునవును తను మన కూతురండి అని చెప్పి గుండమ్మ కూడా అలా అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి గీత వచ్చి పెద్దమ్మ నేను అన్నీ సర్దేసుకున్నాను ట్రిప్ కోసం అని చెప్పి అంటూ ఉంటే ఇక శ్రీనివాసరావు కూడా వచ్చి అమ్మ మీకు ఈ ట్రిప్ మంచిగా జరగాలమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అన్నీ బాగా సర్దుకోండి చూసుకొని అని చెప్పి అనగానే అన్నీ చూసి సర్దుకున్నాము అని చెప్పి వీళ్ళు కూడా ముగ్గురు అంటూ ఉంటారు. మరోపక్క చంటి కూడా తన రూమ్లో ఏమో బట్టలు సర్దుకుంటూ ఉంటాడు. ఇక లోపల ఫోన్ చూసుకుంటాడు. ఫోన్లో అక్షిత ఫోటో ఉంటుంది. ఇక చంటి ఇలా అనుకుంటూ ఉంటాడు, అక్షిత నిన్ను ఎప్పుడైతే చూశానో అప్పుడే ఫిక్స్ అయిపోయాను, నువ్వే నా లైఫ్ పార్ట్నర్వి, ఇక ఏదేమైనా కూడా నిన్ను మాత్రం వదులుకునేదే లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం క్లారిటీ వస్తుంది నేనంటే నీకు ఇష్టమని. అయితే ఈ 2 డేస్ ట్రిప్లో నేనంటే ఇష్టమని నాకు పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత నా మనసులో మాట చెప్పేస్తాను నీకు. ఇక అప్పుడు మనల్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. ఇక ఈ 2 డేస్ ట్రిప్ మన ఇద్దరికీ మెమరబుల్ అవ్వాలి, ఎప్పటికీ గుర్తుండిపోవాలి, మన ఇద్దరు ఎప్పటికీ కలిసి ఉండాలి అని చెప్పి అలా అక్షిత ఫోటో చూసుకుంటూ చంటి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల బామ్మ వెనకాల వస్తుంది. ఇక అదే టైంకి చంటి ఏమో ఫోన్కి ముద్దులు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు బామ్మ చూసి, రే చంటి ఎవర్రా ఫోన్లో నువ్వు ప్రేమించిన అమ్మాయా, ఒక్కసారి చూపించినా ముద్దులు పెడుతున్నావంటే నాకు అర్థమైపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అదేం కాదు అని చెప్పి చంటి అంటూ ఉంటే, రే నేనేం తిక్కలదాన్ని కాదురా, చూపించరా ఫోటో ప్లీజ్ రా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఇప్పుడు కాదులే తర్వాత చూపిస్తాను అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. మరోపక్క హాల్లో ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట శాన్వి పల్లవి గురించి. ఇక అప్పుడే అటువైపుగా వస్తాడు చరణ్. ఏంటక్క ఏంటి అంత ఇదిగా ఆలోచిస్తున్నావు, మూడోట్లో ఉన్నావు ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఏం లేదురా ఆ పల్లవి గురించి, ఆ పల్లవి నన్ను మళ్ళీ అవమానించింది రోడ్డు మీద, అదే తలుచుకుని ఒళ్ళంతా రగిలిపోతుంది అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, మళ్ళీ ఏంటి మీ ఇద్దరికి ఎప్పుడు ఏదో ఒక గొడవ, ఏమైంది చెప్పు అసలు అక్కడ అని చెప్పి అడుగుతాడు చరణ్. ఏమైతే ఏ అదే నాకు దానికి గొడవ అయిందని చెప్తున్నాగా అని చెప్పి అంటుంది శాన్వి. ఇక అప్పుడు చరణ్ అంటాడు, సరే అక్క నిన్ను అంత ఇదిగా అవమానించింది కాబట్టి ఈ 2 డేస్ ట్రిప్ కోసం మేము ఎటు వెళ్తున్నాం కదా పల్లెటూరికి, ఇక అక్కడ ఏదో ఒక టైం నేను చూసుకుంటాను, నేను మనసులో పెట్టుకొని మరి ఇదిగో ఈ పల్లవిని ఏదో ఒక రకంగా ఏడిపిస్తాను, నువ్వేం బాధపడకక్క అని చెప్పి చరణ్ అంటాడు. ఆ తర్వాత చరణ్ ఏమో చంటి రూమ్లోకి వెళ్తే అప్పుడే బామ్మ ఏమో ఫోటో చూపించు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఫోన్ ఏమో దాచిపెడుతూ ఉంటాడు చంటి. ఏంటి ఏంటి బామ్మ ఏం జరుగుతుంది అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఏం లేదురా, మన చంటి ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఫోటో ఏమో ఫోన్లో ఉంది, చూపించమంటే చూపించట్లేదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఏంటి నువ్వు ప్రేమించావా అని చెప్పి ఇక చంటి చరణ్కి కళ్ళు తిరిగిపోతూ ఉంటే ఇక అప్పుడే బామ్మ వచ్చి మొహం మీద నీళ్ళు కొడుతుంది. నువ్వేంట్రా ప్రేమించడం, నువ్వు కూడా ప్రేమిస్తావా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అప్పుడు చంటి, ఏ నేను మనిషిని కాదా ఏంటి, మనసు ఉండదా, నేను ప్రేమించకూడదా అని చెప్పి అనగానే, ఆ ప్రేమించకూడదని కాదు అని చెప్పి అంటాడు చరణ్. అంటుంది, రే ఆ అమ్మాయి తను ప్రేమించిన అమ్మాయి మీ కాలేజ్ అమ్మాయే అంట అనగానే, ఏంటి మా కాలేజ్ అమ్మాయ్యా, ఎవర్రా చూపించరా అని చెప్పి అనగానే, ఇప్పుడు కాదులే, నా మనసులో ఉన్న మాట ముందు అమ్మాయికి చెప్పాక ఒప్పుకున్నాక అప్పుడు చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇక చంటి వెళ్ళిపోగానే ఇక బామ్మ అంటుంది చరణ్తోని, రే 2 రోజులు ట్రిప్ కదరా, ఎలాగోలా అమ్మాయి ఎవరో కనిపెట్టరా అని చెప్పి అనగానే, తమ్ముడు ప్రేమించే అమ్మాయి ఎవరో కనిపెడతాను, మా కాలేజ్ అమ్మాయి అంటున్నారు కాబట్టి వీడు ఎవరితో క్లోజ్గా ఉంటున్నాడో తెలుసుకొని ఇక వాళ్ళిద్దరిని అక్కడే ట్రిప్లో కనిపెట్టేస్తాను, కలుపుతాను కూడా కుదిరితే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరోపక్క శాన్వి ఫోన్ చేస్తుందనమాట అక్షితకి. ఇక అక్షిత పక్కన వైష్ణవ్ కూడా ఉంటుంది. అసలు ఆ పల్లవి నన్ను వాళ్ళు రోడ్డు మీద అవమానించింది ఇప్పటికి ఎన్నిసార్లు అని చెప్పి శాన్వి బాధగా అక్షితకి చెప్తూ ఉంటే అప్పుడు అక్షిత, నా సంగతి ఎవరికి చెప్పుకోవాలి, నాకైతే లెక్కలేనన్నిసార్లు నన్ను అవమానించింది ఆ పల్లవి, అసలు దాన్ని అస్సలు వదిలిపెట్టను, ఈ ట్రిప్లో ఏదో ఒకటి చేస్తాను, అసలు దాన్ని ట్రిప్లో నుంచి వెనక్కి తిరిగి రానికుండా చేస్తాను అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక ట్రిప్ కోసం అని చెప్పి అందరూ రెడీ అయ్యి కాలేజ్కి వస్తారనమాట. ఇక అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తో ఉంటుంది, ఇక పల్లవి కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో ఉంటుంది, చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఉంటాడు. ఇక అక్షిత ఫ్రెండ్స్ అంటారనమాట, ఈ ట్రిప్లో మనం బాగా ఎంజాయ్ చేయాలి, అసలు పల్లవి ఫస్ట్ ట్రిప్ ప్లాన్ చేసింది అని చెప్పి ఇట్లాగా అనుకుంటూ ఉంటే అప్పుడు అక్షిత ఈ ట్రిప్లో ఆ పల్లవిని వెనక్కి తిరిగి రానికుండా చేస్తాగా అనగానే ఏమైనా ప్లాన్ చేసావా అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతారు. మీరే చూస్తారుగా అని చెప్పి అక్షిత అంటుంది. ఈ లోపల గుండమ్మ, విట్టు, చంటి అందరూ వస్తారనమాట. అందరూ సర్దుకున్నారు కదా ట్రిప్కి అని చెప్పి అనగానే అందరూ సర్దుకున్నాం మేడం అని చెప్పి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ చెప్తారు. మేడం ఈ ట్రిప్లో మనం ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనగానే, మనం ఇక్కడ ఏమి సరదా కోసం వెళ్ళట్లేదు, పల్లెటూరులో క్యాంప్ కోసం వెళ్తున్నాము, కాలేజీలో పిచ్చి వేషాలు వేసినట్టు అక్కడ వేయకూడదు, పిచ్చి వేషాలు వేస్తే నా సంగతి తెలుసు కదా అని చెప్పి గుండమ్మ స్టూడెంట్స్ అందరికీ చెప్తూ ఉంటే తెలుసు మేడం అని చెప్పి అంటారు. సరే అందరూ బస్ ఎక్కండి అని చెప్పి ఇక అందరూ బస్ ఎక్కుతారనమాట. ఇక చంటి ఒక దగ్గర కూర్చుంటాడు, తన పక్క సీట్ ఖాళీగా పెడతాడు. ఇక ఇటు చరణ్ కూడా ఒక సీట్లో కూర్చుంటాడు, తన పక్కన సీట్ ఖాళీ ఉంచుతాడు. ఇక అప్పుడే పల్లవి వస్తుందనమాట. ఇక చరణ్ పక్కన కూర్చోబోతూ ఉంటే ఏంటి ఇక్కడ కూర్చున్నావు అనగానే సీట్ ఖాళీ ఉంటుంది కదా అందుకే ఇక్కడ కూర్చోాలనుకుంటున్నాను అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, వెనక సీట్లు కూడా బోల్డన్ని ఖాళీ ఉన్నాయి అటు కూర్చోపో అని చెప్పి అనగానే ఇక పల్లవి వెళ్ళి చరణ్ వెనక సీట్లో కూర్చుంటుంది. ఆ తర్వాత ఇక అక్షిత వస్తూ ఉంటే ఇక ఇటు చంటి తన పక్కన సీట్ ఖాళీ ఉంటుంది కదా, దేవుడా దేవుడా ఎలాగే నా అక్షిత నా పక్కన కూర్చేలా చేయి స్వామి అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షిత వచ్చి ఏంటి చంటి నీ పక్కన సీటు రిజర్వ్ చేసి పెట్టినట్టున్నావు ఎవరి కోసము, ఓకే ఓకే ఎంజాయ్ అని చెప్పి ఇక ఇటు చరణ్ పక్కన సీట్ ఖాళీ ఉంటుంది కదా అక్కడికి వెళ్ళి అక్షిత కూర్చుంటుంది. ఇక్కడ చంటి పక్కన వేరే అమ్మాయి వచ్చి కూర్చుంటుంది. ఇక చంటి అనుకుంటాడు, అబ్బా నా ప్రేమ విషయం ఇలా అక్షితను ప్రేమిస్తున్న విషయం నేను అన్నయ్యకి చెప్తే అన్నయ్య ఏదో ఒకటి చేసేవాడు, అక్షితను నా పక్కన కూర్చోపెట్టేవాడు చ అని చెప్పి అలా చంటి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక బస్సు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక చంటి వచ్చి గుండమ్మతోని మేడం మనం ఏమైనా సంతాప సభకి వెళ్తున్నామా అనగానే ఇక చంటి అలా అంటూ ఉంటే చరణ్ అంటాడు, అదేంటి అలా అంటావు అనగానే మరేంటి అందరూ చూడు ఎలా డల్గా కూర్చున్నారు, సంతోషంగా సాంగ్స్ పాడుతూ ఆడుతూ పాడుతూ వెళ్తే ట్రిప్ హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి అలా అంటూ ఉంటాడు చంటి. ఇక పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.